ఆళ్లగడ్డ రహదారులు భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న దూదేకుల దస్తగిరిని సోమవారం జిల్లా అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటూ ఉండగా వల పన్ని పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ కి సంబంధించి వర్క్ చేసుకునేందుకు గాను కాంట్రాక్టర్ నుండి ఏఈ దస్తగిరి యాభై ఐదు వేల రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు. బాధితుడు రమేష్ మొదట నలభై వేల వరకు నగదు ఇవ్వడం జరిగిందని, మరో పదిహేను వేల కోసం ఏఈ డిమాండ్ చేయగా లంచం ఇచ్చే ఇష్టం లేక తమకు ఫిర్యాదు చేశారన్నారు. ఈ మేరకు తాము తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్టుగా డీఎస్పీ సోమన్న తెలిపారు.
నా పేరు డి సోమన్న, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు. తర్వాత మాకు ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఒక ఫిర్యాదుదారుడు వచ్చి ఎం రమేష్, ఇతనిది చోలేమర్రి గ్రామము, విలేజ్ సోలేమర్రి విలేజ్, రొద్దం మండలము, సత్యసాయి జిల్లా. ఇతను ఇక్కడ ఎయిర్టెల్ కంపెనీకి సంబంధించిన కేబుల్ వర్క్ చేసే కాంట్రాక్టర్ ఇతను. అతనికి ఇక్కడ ఆళ్లగడ్డ టౌన్లో కేఎఫ్సి కేబుల్ వేయడానికి వర్క్ ఆర్డర్ అనేది వచ్చిందనమాట. ఓఎఫ్సి ఓఎఫ్సి కేబుల్ వేయడానికి వర్క్ ఆర్డర్ వచ్చింది. దీనిపైన రోడ్ కట్ చేయడానికి పర్మిషన్ వచ్చి ఈఈ గారు, నంద్యాల ఈఈ గారు ఇచ్చినారు. Are and B Nandyal E E గారు పర్మిషన్ ఇచ్చినాడు. ఆ పర్మిషన్ మీదకు అతను వర్క్ ఆర్డర్ చేయాల్సి ఉంది. ఆ పర్మిషన్లో కండిషన్ ఏం పెట్టినాడంటే ఏఈ సమక్షంలో చేయాలని కండిషన్ పెట్టాడు. కాబట్టి ఈ ఏఈ సమక్షంలో ఇతను స్మూత్గా వర్క్ చేయించడానికి కోసము, అతను ఆటంకం కలుగ చేయకుండా స్మూత్గా వర్క్ చేయించడానికి కోసం అని చెప్పి డెబ్బై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. డిమాండ్ చేసిన తర్వాత లాస్ట్కి యాభై వేలకు యాభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. తర్వాత ఆల్రెడీ నలభై వేల రూపాయలు అతను రిసీవ్ చేసుకున్నాడు. తర్వాత మిగిలిన డబ్బు పదహైదు వేల కోసము అతను పీడిస్తుంటే అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేకోకుండా మాకు ఏసీబీకి వచ్చి కంప్లైంట్ చేయడం అయింది. ఈరోజు మేము పంచాయతీదారులు అందరినీ అతను రెడ్ హ్యాండెడ్గా అతన్ని రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా ఏఈ దస్తగిరి బాబుని, దూదేకుల దస్తగిరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత కేసు కూడా నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.
నెంబర్ నెంబర్.
ఈ ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి వన్ జీరో సిక్స్ ఫోర్. ప్రభుత్వము ఏ పని అయినా కూడా ఫ్రీగా గవర్నమెంట్ ఆఫీసులో ఫ్రీగా పని చేయాల్సి ఉంటుంది. ఆ ఫ్రీగా పని చేయకోకుండా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీబీ వాళ్ళకి రిపోర్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Thank you.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక సౌజన్య కన్వెన్షన్ హాల్, సౌజన్య మోటార్స్ ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.